హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పల్లెటూరు స్టైల్లో చక్కెర త్రాసాలు చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాము. మీరు ఎంతమందికి చక్కెర త్రాలు ఇష్టమో లైక్ చేయండి. ముందుగా గ్యాస్ మీద ఒక దబరా పెట్టుకొని దాంట్లోకి చక్కెర వేసి, చక్కెర వేసిన తర్వాత వాటర్ పోస్తాము. వాటర్ పోసేసిన తర్వాత ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు అది పాకానికి వచ్చిందా లేదా అని చెక్ చేస్తాం కదా. చూడండి అలా మెత్త మెత్తగా వచ్చిందా లేదా అని చెక్ చేస్తాము. తర్వాత ఏం చేస్తామంటే చక్కెర దాంట్లోకి యాలక బుడ్డలు, తెల్ల తెల్ల నూగులు వేసేసి వేస్తాము. వేసేసిన తర్వాత ఏం చేస్తామంటే ఆ తర్వాత పాకం అయిపోయి అది ఉడికిపోయింటుంది కదా, అప్పుడు ఏం చేస్తామంటే కొంచెం కొంచెంగా బియ్య పిండి వేసుకొని అలా గెలుక్కుంటాం ఫ్రెండ్స్. చూడండి ఎలా గెలుకుతున్నామో అలా గెలుకుతూ ఉంటాము. కొంచెం కొంచెం వేసుకొని వేసేసిన తర్వాత ఫైనల్గా ఏమవుతుందంటే పిండి రెడీ అయిపోతుంది. పిండి రెడీ అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే మనము స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని, బాండ్లు పెట్టిన తర్వాత ఆయిల్ పోస్తాం కదా. ఆయిల్ పోసిన తర్వాత ఉడుకుతుంది కదా ఆయిల్. తర్వాత ఏం చేస్తామంటే ఉంటలుగా చేసుకున్న పిండిని ఇట్లా రౌండ్గా చేసుకొని షేప్ చేసుకున్న తర్వాత దాంట్లోకి వేస్తాము. పెనంలోకి వేసేసి అది పైకి లేస్తాయి కదా, అప్పుడు ఏం చేస్తామంటే అది బ్రౌన్ కలర్లోకి వచ్చినాయా లేదా అన్నది చెక్ చేస్తాము. చెక్ చేసిన తర్వాత కాలిపోతుంది కదా, తర్వాత ఎత్తేస్తాము. చెక్కతో ఇలా ఒత్తేస్తాం ఫ్రెండ్స్. చూడండి అలా ఒత్తేసిన తర్వాత నేను ఊరికే చూపిస్తున్నాను మా వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏమి అనేది అంతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసాము అత్రాసాలు. Please share, like, subscribe my channel. Thank you so much your watching.